నా అవినీతి నిరూపిస్తే రాజీనామా చేస్తా. నేను చెప్తా నా పెద్ద ఆయనకు, ఎన్నిసార్లు నిరూపించాలా నేను అవినీతి బా? ఆ యూట్యూబ్ ఛానల్ కొడితే ప్రజలకు 10 సార్లు వచ్చేది నేను చెప్పినట్టన్నీ. నిమ్మకాయల సుధాకర్ 6 కోట్లంట, లేకుంటే బాపనాయన చంపినేదంట, లేకుంటే సునబర్ నడిపానంట, లేకుంటే పైపు లైన్ లెక్క తీసుకునేదంట, లేకుంటే ఇంకోటి ఇసుకెదొల్లు మీ వాళ్ళంట, లేకుంటే బ్రాంది షాపులు లెక్క మొన్న చెప్పినాడు బంగారెడ్డి. నేను 36 సార్లు చెప్పినా, ఇంక మళ్ళీ నేను చెప్పడం ఎందుకు? పాత క్యాసెట్ మళ్ళీ రివైజ్ చేసి అట్ట వస్తామను, మళ్ళీ గడ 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 వస్తాయి బయటికి అన్నీ నీ అవినీతి రామాయణం అంతా. నీకు మళ్ళీ మోజుంది చెప్పించుకోవాలనుకుంటే చెప్తా, ఇన్ని చెప్పడం ఎందుకు లేబా అనుకుంటే నీ పక్కనే ప్రత్యక్ష సాక్ష్యం ఉంది అవినీతి. మీ యొక్క అవినీతి, నీది నీ కొడుకు యొక్క అవినీతి ప్రత్యక్ష సాక్ష్యం నీ పక్కనే ఉంది ఈవీ సుధాకర్ రెడ్డి రూపంలో. అది నిన్ను వెంటాడుతుంటుంది. ఈవీ సుధాకర్ రెడ్డి బ్రతికి ఉన్నంతకాలం నిన్ను వెంటాడుతుంటుంది అది. ఆయనకు లెక్క బాకీ ఉండి ఆయనకు లెక్కియకుండా మీ స్థావరానికి మోసం చేసి రప్పించుకొని కుర్చీకేసి తాళతో కట్టేసి ఎట్టంటే అట్ట కొట్టి ఆయన గుదంలో తుపాకీ పెట్టి సంపుతామని బెదిరించి ఆ ధనియాల రాఘవ ఇప్పుడు నిన్న పాపం లారీలు సీను కొట్టినాడట. ఎవరో చెప్తున్నారు వార్త సాక్షిలో అయినా చదివినే. ఆ రాఘవ పుణ్యానని చెప్పి బయటపడినాడు సుధాకర్ రెడ్డి సారు. మా సారు బయటపడినాడు. మా సారు మీద ఆ రోజు మేము కొట్లాడింది, మేమే పోరాటం చేసింది. మా సారుకు బాకీని మా సార్ని మీ కొడుకు కొడితే లెక్క ఎగరగొట్టి ఇది అవినీతి కాదా పెద్ద ఆయన? ఇట్లాంటి ఒక 100 ఉన్నాయి చెప్పాలంటే చెప్పినా నేను. మళ్ళీ పొద్దున చెప్పించుకోవాలంటే నేను వరదరాజరెడ్డి గారి అవినీతి పైన చాలాసార్లు రుజువు చేసిన ప్రజలారా, నేను ఎన్నిసార్లు రుజువు చేసినా ఆయన ఒక్కసారి కూడా రాజీనామా చేయకున్నాడు. ఎన్నిసార్లన్నా నేను రుజువు చేయి ఒక్కసారి కూడా రాజీనామా చేయడు, నేను రాజీనామా చేస్తా అంటాడు. పెద్ద ఆయన ఇదంతా తొండి మోసం నీ ఆట, ఇదంతా తొండిబ్బా. నీ వయసుకి ఇట్లా మోసం ఆటలు ఆడకూడదు. నువ్వు మాట ఇచ్చినావు రాజీనామా అని 10 సార్లు చెప్పినా నేను నిరూపణ చేసినా. చేయి రాజీనామా చేయి. ఎట చేయాలబ్బా ఈ పెద్ద ఆయన ఇంత తొండి తిరుక్కున్నాడు.